ప్రతి అక్కకి మాటిస్తున్నా, ప్రతి చెల్లికి మాటిస్తున్నా, మీ జగన్ అధికారంలోకి వచ్చాక మొదటి చేసే పని మద్యపాన నిషేధం అని హామీ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో. అధికారంలోకి వచ్చాక మద్య నిషేధం సంగతి పక్కన పెడితే కల్తీ మద్యం ఆంధ్రప్రదేశ్ మందుబాబులను వైన్ షాప్ నుంచి శ్మశాన వాటికల వైపు నడిపింది. నాసిరకం మద్యం అమ్ముతున్నావు జగన్ అని తెలుగుదేశం ఆరోపిస్తే ఇవన్నీ మీరు పర్మిషన్ ఇచ్చిన బ్రాండ్లే అని మాజీ ముఖ్యమంత్రి స్పందించారు. ఆంధ్ర రాజకీయంలో హాట్ హాట్గా నడుస్తున్న మద్యం మీద ఇవాల్టి వీడియో. మద్యపాన నిషేధం కింద కుర్చీలో కూర్చున్న జగన్ మూడు పాయింట్ల విధానం తీసుకొని వచ్చారు. దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్న నలభై మూడు వేల బెల్ట్ షాపుల్ని మూసివేసింది జగన్ ప్రభుత్వం. తరువాత వైన్ షాపుల్ని నాలుగు వేల నుంచి రెండు వేల ఐదు వందలకి తగ్గించి అన్నిటినీ ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని సమయ నియంత్రణతో పాటు ధరలు పెంచితే మందుబాబులు మందుకు దూరమయ్యి మద్యపాన నిషేధం పరోక్షంగా అమలవుతుందన్నది జగన్ ఆలోచన. ఇలా చేశాక చివరి భాగంలో ఫైవ్ స్టార్ హోటళ్లలోనే మద్యం దొరికినట్టు చేసి మద్య విమోచన ఆంధ్రప్రదేశ్ చేస్తాను అని ప్లాన్ వేసుకున్నాడు మాజీ ముఖ్యమంత్రి. అయితే బెల్ట్ షాపులు మూసి మంచి పని చేసిన జగన్ రెండో పని మటుకు అనుకున్న రీతిలో చేయలేకపోయాడు. దానివల్లే కొన్ని వందల మరణాలు, గంజాయి వాడకం విపరీతమైంది, లివర్, బ్రెయిన్ రోగాలు విపరీతంగా పెరిగిపోయాయి ఆంధ్రప్రదేశ్లో. జగన్ ప్రభుత్వం ఏర్పడిన తొమ్మిది నెలలకే కోవిడ్ రావడంతో మద్యం అమ్మకాలు నిలిచిపోయాయి. తిరిగి ప్రారంభమైన తర్వాత డెబ్బై ఐదు శాతం రేట్లను పెంచింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. వాడకం తగ్గుతుంది అనుకుంటే యాభై మూడు శాతం వాడకం పెరిగింది. ప్రభుత్వానికి ఆదాయం వచ్చినా కూడా మందుబాబులు మద్యం కోసం అప్పులు పాలయ్యారు. మద్యం ధరలు పెరగడంతో అంత డబ్బు లేక నిరుద్యోగ యువత, రోజువారీ కూలి అందరూ కూడా గంజాయికి అలవాటు పడ్డారు. గంజాయి వాడకం పెరగడంతో లా అండ్ ఆర్డర్ సమస్యలతో పాటు స్త్రీల మీద దాడులు కూడా విపరీతంగా పెరిగిపోయాయి ఆంధ్రప్రదేశ్లో. ప్రభుత్వం అమ్మే నాసిరకం మందుకు అంత డబ్బు పెట్టలేక అక్రమ రవాణా జోరుగా సాగించారు. ప్రభుత్వం మొదట్లో మద్య నియంత్రణ మండలి అని ఒకటి ఏర్పాటు చేసి హడావుడి చేసినా దానిని పనిలేని మండలి కింద మార్చాల్సి వచ్చింది. జంగారెడ్డిగూడెం, గుంటూరు జిల్లా మంగళగిరిలో స్పిరిట్, సారా, నాసిరకం మద్యం తాగి చనిపోయిన సంఘటనలు జగన్ ప్రభుత్వంలో మద్య నాణ్యతలో ఉన్న సమస్యను ఎత్తిచూపుతుంది. ఇటీవల విడుదల చేసిన ఆరోగ్యశ్రీ కమిటీ డేటా ప్రకారం ఆంధ్రప్రదేశ్లో లివర్ రోగాలు చంద్రబాబు నాయుడు పద్నాలుగు టు పంతొమ్మిదితో పోలిస్తే జగన్ హయాంలో నూట నాలుగు శాతం పెరిగాయి అని తేలింది. దానితో పాటు మద్యం ఎక్కువ తాగటం వలన వచ్చే న్యూరలాజికల్ రోగాలు అయితే ఏకంగా తొమ్మిది వందల శాతం పెరిగాయి. కిడ్నీ రోగాలు యాభై ఏడు శాతం పెరిగాయి.
మిగతా ఏ రాష్ట్రంలో పెరగనంతగా ఆంధ్రప్రదేశ్లో పెరగటంతో ఇవన్నీ జగన్ రెడ్డి అమ్మిన నాసిరకం మద్యం వల్లనే అన్నది సుస్పష్టంగా తెలుస్తుంది. నిరాటకంగా తన ప్రభుత్వంలోని మద్యం పాలసీ మీద, నాణ్యత మీద పక్క పార్టీ వారు చేసే ఆరోపణలకి జగన్ ఇచ్చే కౌంటర్ కూడా చాలా గట్టిగా ఉంది.
అధ్యక్ష, మన హయాంలో వచ్చింది కాదు, చంద్రబాబు బ్రాండ్లే అధ్యక్ష ఇవన్నీ.
అనుమతులు ఏ విధంగా ఏ ఆధారంతో ఇచ్చాడు అని చాలాసార్లు జగన్ ప్రెస్ మీట్లో చెప్పాడు. జగన్ గారు తన ప్రభుత్వంలో ఎంత సమర్థించుకున్నా చనిపోయిన వారితో పాటు హాస్పిటల్లో చేరి లివర్ చెడగొట్టుకొని, కిడ్నీ చెడగొట్టుకొని బయటికి వచ్చిన తర్వాత మృత్యుబాట పట్టిన వారు గత ప్రభుత్వ హయాంలో మద్యవంశంలో జరిగిన తప్పుల కింద సజీవ సాక్ష్యం కింద మిగిలిపోతారు.